Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. సనాతన ధర్మంలో ఎన్నో ఆలయాలు ఉన్నాయి. అయితే కొన్ని ఆలయాలు స్వయంభూగా వెలిసినవి ఉన్నాయి, కొన్ని మానవ నిర్మితాలు ఉన్నాయి. అలాంటి ఆలయాల్లో ఒకటి వడ్డాడి గ్రామంలోని లింబాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ప్రతి శివరాత్రికి అక్కడ జాతర ఉత్సవాలు జరుగుతాయి. ప్రస్తుతం అక్కడ ఉత్సవాలు జరుగుతున్నాయి. వాటిపై రేడియో నివేదికను సమర్పిస్తున్నారు జి గంగామణి. ఇప్పుడు అది విందాం.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. ఇందుగలడు అందులేడని సందేహము వలదు, ఎందెందు వెతికినా అందందే గలడు ఆ లక్ష్మీ నరసింహస్వామి. ఆ స్వామి లీలలు అతీతం. స్వామివారి మహిమలలో ఒకటిగా ఈ ఆలయాన్ని ఖచ్చితంగా చెప్పొచ్చు. పుట్ట రూపంలో వెలిసిన లక్ష్మీ సమేత లక్ష్మీ నారసింహస్వామి రూపం కొన్ని వందల ఏండ్లైనా చెక్కు చెదరకుండా ఇప్పటికీ దేవతామూర్తిగా అగుపిస్తూ మొక్కిన మొక్కులను తీరుస్తూ భక్తులకి అండగా నిలుస్తున్నారు ఆ స్వామి. శ్రీ లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి జాతర మొదలైంది. tamsi మండలం వడ్డాడి గ్రామంలో వెలిసిన లక్ష్మీ సమేత నరసింహస్వామి ఆలయ విశిష్టత అక్కడి ఆలయ పూజారి మాటల్లో విందాం.
జై శ్రీమన్నారాయణ. నా పేరు వేల్పూర్ వారి విఘ్నేశ్వర్ స్వామి. నేను లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో అర్చకత్వంగా చేస్తున్నాను. ఈ లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయము గ్రామం వడ్డాడి, మండల్ tamsi. అలాగే ఈ లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రత్యేకత ఏమిటంటే, ఈ ఆలయము మనము ప్రతిష్ఠించింది కాదు, ఎవరో పూర్వకాలంలో రాక్షసులు కట్టిన గుడి కాదు. ఈ ఆలయము లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారు స్వయముగా ఈ భూమి నుండి ఉద్భవించి ఇక్కడ కొలువుదీరి ఉన్నారు. అలాగే ఈ లక్ష్మీ నరసింహస్వామి పుట్టి నాలుగు ఐదు వందల సంవత్సరాల క్రితం చరిత్రతో కూడుకొని ఉన్నది. అలాగే ఈ లక్ష్మీ నరసింహస్వామి చరిత్ర ఏమిటంటే, ఈ స్వామివారు ఉద్భవించడానికి కారణం ఏమిటంటే, లింబాద్రి అనే ఒక దాసుడు. స్వామివారు ఈ గ్రామంలో పుట్టక ముందు లింబాద్రి అనే ఆయన గ్రామంలో అర్చకత్వం చేస్తూ ఉండేవాడు. ఈ వడ్డాడి అనే గ్రామంలో ఆ అర్చకత్వం చేస్తూ అంటే వాళ్ళ నాన్నగారు ఆ పిల్లడు గాలికి తిరుగుతూ ఉండేవాడంట. ఆయన కొన్ని రోజుల తర్వాత ఆయన కాలం చేసిన తర్వాత పిల్లగాడికి అర్చకత్వం వహించమని గ్రామస్తులు అడిగితే ఆయన ఊరు వదిలి పలువురు గ్రామస్తులకు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత భరంపునే అనే గ్రామంలో ఒక కొండ కొండ దగ్గర నివసిస్తూ ఉండేవాడు. కొన్ని రోజులు గడిచిన తర్వాత ఆ ఆలయం ఆ స్వామివారు ఒక మానవ రూపంలో వచ్చి ఆయనకు చెప్పారన్నట్టు. ఆయన ఆ మాటని లెక్క చేయకపోవడంతో పాటు ఆయన నిందించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొద్దిసేపటికి ఒక చెట్టు కింద ఆ లింబాద్రి అనే దాసుడు సేద తీరుతూ ఉండగా కలలో ప్రత్యక్షమై, నేను నీకు కనపడ్డాను, నేను నరసింహస్వామిని అని చెప్పేసి ఆ కలలో ఆ ఆయనకు ప్రత్యక్షమై చెప్తాడు. చెప్పిన తర్వాత ఆయనకు జ్ఞానోదయం అయ్యి తర్వాత కొంతకాలానికి మళ్ళా తన స్వగ్రామం అనే వడ్డాడి గ్రామంకు చేరుకుంటాడు. చేరుకున్న తర్వాత ఆయన ఒక పెద్ద చింత చెట్టు కింద కూర్చొని తపస్సు చేస్తుండగా కొంతకాలం గడిచిన తర్వాత, కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి మెరుపు రూపంలో ప్రత్యక్షమవుతాడు. ఆ ప్రత్యక్షమైన తర్వాత ప్రత్యక్ష అయ్యే సమయంలో ఇటు కాలకృత్యాలు నెరవేర్చుకోవడానికి పలువురు గ్రామస్తులు, మా ఊరు గ్రామస్తులు వెళ్తూ ఉంటారు. వెళ్ళే సమయంలో ముసలి ఆమె ఇక్కడ ఆ స్వామివారిని మెరుపు రూపంలో చూసి అక్కడే కాలం చేస్తుంది. ఆ కాలం చేసిన తర్వాత ఆ స్వామివారికి లింబాద్రి అనే ఆయనకి ఆ తపస్సుకు భంగం కలిగడంతో ఆయన లక్ష్మీ నరసింహస్వామి వారు చేతుల రూపంతో అక్కడ వరకే ఆగిపోయాడు. ఆ తర్వాత ఆ లింబాద్రి అనే స్వామి లింబాద్రి నరసింహస్వామికి నిత్య కాలకృత్యాలు నెరవేర్చుకొని వచ్చి స్వామివారికి ఉదయము సాయంత్రము నివేదన చేసి స్వామివారికి పూజకృతులు నెరవేరుస్తూ ఉండేవాడు. తర్వాత తన కాలం గడిచిన తర్వాత ఒకరోజు లింబాద్రి అనే ఆయనకి గ్రామస్తులు అంటే బ్రాహ్మణులందరికీ కూడా గ్రామస్తులు ఆ ధాన్యాలు ఇస్తేవారు. ముందు పూర్వకాలంలో ధాన్యాలు ఇస్తున్నారు, ఇప్పుడు డబ్బులు ఇస్తున్నారు. కాబట్టి ఆ పూర్వకాలంలో ధాన్యాలకు ముందు మోపులు, వరి మోపులు కానీ లేదంటే కంది మోపులు కానీ అలా ఇస్తుండేవారు. అయితే ఈ వరి మోపు సమయంలో ఊరు గ్రామస్తులు అందరూ ఒక చోట చేరి ఈ బ్రాహ్మణుడు తీసుకున్న తర్వాతనే ఊరు గ్రామస్తులందరూ పంచుకునేవారు. అయితే ఈ లింబాద్రి అనే దాసుడు ఒక పెద్ద మోపును తీసుకుంటాడు. ఆ పెద్ద మోపును తీసుకున్న తర్వాత ఒక ఆయన ఆయన ఊరిలో ఒక ఆయన వచ్చేసి, ఇంత పెద్ద మోపు తీసుకున్నారు మీరు, ఇది కరెక్ట్ కాదు, మీరు మీరు ఏదైనా చిన్నది తీసుకోండి అని అంటే సరే అని చెప్పేసి ఆయన మెరుగు ఆ లింబాద్రి అని ఆయన ఒక పద్యం పాడతాడు. మెరుగు పాపాయ మోపు నా కాళ్ళకి వచ్చి వాపు తెల్లారి నన్ను లేపు అని చెప్పేసి ఆయన చెప్పి ఆ తెల్లవారుజామునకి ఆయనకు మొత్తం కాళ్ళ నిండా బొబ్బలు వచ్చేసి ఆయన కాలం చేస్తాడు. ఆ కాలం చేసిన తర్వాత ఆయన వంశస్థులు, ఆ వంశస్థులు అంటే ఇప్పుడు మేము చేస్తున్న అర్చకత్వం అంటే మా వంశం నుండి ఆయన తపస్సు చేసి ఆ తర్వాత ఆయన కాలం చేసినా కూడా మా వంశస్థులే ఈ లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి సేవ చేస్తూ స్వామివారికి నిత్య ఆరాధనలు చేస్తూ మేము ఇక్కడ స్వామివారికి పూజా క్రతువులు మధ్యలో ఏ కార్యక్రమాలైనా సరే స్వామివారి ఆలయంలో నిర్మిస్తూ ఉంటాం. అలాగే ఇక్కడ స్వామివారి ఆలయంలో కళ్యాణాలు, తర్వాత సత్యనారాయణ వ్రతాలు, కేశఖండన ముహూర్తాలు, తర్వాత అన్నప్రసాదాలు అన్నీ కూడా ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో జరుగుతాయి. పలువురు గ్రామస్తులందరూ కూడా వచ్చి ఈ ఆలయంలో నైవేద్యాలు స్వామివారికి చూపించి వాళ్ళు కూడా ఆ నైవేద్యాన్ని స్వీకరిస్తారు. అలాగే సంవత్సరం నుండి ఈ ఆలయంలో ప్రతి శనివారము భజన అన్నదాన కార్యక్రమము కూడా మన ఆలయ కమిటీ, మా ఆలయ మన ఊరు గ్రామస్తులందరూ కూడా ఏర్పాటు చేశారు. ప్రతి శనివారం కూడా తప్పకుండా భజన అన్నదాన కార్యక్రమాలు మన లింబాద్రి లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయంలో నిర్మిస్తూ ఆ స్వామివారి సేవకు భక్తులందరూ కూడా కృపకు పాత్రులు అవుతున్నారు. కాబట్టి ప్రతి గ్రామం నుండి కూడా లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి విచ్చేసి ఆ స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. అలాగే ఈ లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి జాతర అంటే ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మూడు రోజులు ఆ కృతు కార్యక్రమాలు జరుగుతాయి. మొదటి రోజు సాయంత్రము యాగశాల ప్రవేశము, మండపారాధన, హవన కార్యక్రమం జరుగుతుంది. తర్వాత ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు అనగా బుధవారం రోజున ఉదయం నుండి సాయంత్రం వరకు గరుడ కళ్యాణము, లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణము, శివపార్వతుల కళ్యాణము, హవన కార్యక్రమాలు జరుగుతాయి. ఇరవై ఏడు గురువారం రోజున మధ్యాహ్నం వరకు పూర్ణాహుతి కార్యక్రమము, రెండు గంటలకి రథోత్సవము నిర్వహించడం జరుగుతుంది. కావున పలువురు గ్రామస్తులందరూ కూడా అందరూ దృష్టిలో పెట్టుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని మా యొక్క విన్నపం. జై శ్రీమన్నారాయణ.
మంగళవారం రోజు మొదలైన శ్రీ లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి జాతర బుధవారం రోజున కళ్యాణం, గురువారం రోజున రథోత్సవంను జరుపుతుంది ఆలయ కమిటీ. గ్రామంలోని కొందరు భక్తుల అభిప్రాయం ఇప్పుడు విందాం.
నా పేరు సిరిగిరి అశోకు, మాది waddadi గ్రామం. లింబాద్రి లక్ష్మీనరసింహస్వామి మా ఇంటి దేవుడు. మాకు ఇక్కడ ఏమైతే ఎంత అయితే డెవలప్ చేస్తున్నామో అంతకు రెట్టింపు మాకు సుధా అన్ని సుఖ సౌఖ్యాలు, అన్ని గ్రామానికి పాడి పంటలు, ఉద్యోగాలు కానీ అన్నీ మాకు ఈ దేవుడు సమకూరుస్తున్నాడు. అందుకే మేము ఇక్కడ ఇది ఈ స్వామిని ఎప్పుడూ మతి మరవకుండా కొలుస్తాము. అదే కాక మా చుట్టుపక్కల విలేజ్ అన్ని గ్రామాలు కూడా ఈ శివరాత్రి సందర్భంగా మరియు వచ్చే పోయిన సంవత్సరం నుంచి చాలా చేసినాం మేము. ఎందుకంటే మన జయంతి, నరసింహస్వామి జయంతి అని పెట్టుకున్నాము, అది కూడా ఘనంగా చేసినాము. అప్పుడు సుధా అన్నదానము మరియు యజ్ఞము. ఇప్పుడు సుధా ఈ రోజు నుంచి మూడు రోజులు యజ్ఞం ఉంటుంది, మర్రా అన్న లాస్ట్ నాడు అన్నదానం ఉంటుంది.
నా పేరు ఇందూర్ నర్సింగు, గ్రామం వచ్చేసి waddadi గ్రామము, మండల్ tamsi, జిల్లా ఆదిలాబాదు. ఇక్కడ waddadi గ్రామంలో గత నాలుగు వందల సంవత్సరాల క్రితము శ్రీ లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి స్వయముగా పుట్ట నుండి ఆయన వెలగడం జరిగింది. అయితే లింబాద్రి నరసింహస్వామి అని ఎలా పేరు వచ్చిందనంటే, లింబాద్రి అనే ఒక వ్యక్తి తపస్వి ఇక్కడ పెద్దమరి కింద తపస్సు చేసుకుంటూ ఉండే. ఆ తపస్సు చేసుకుంటూ ఉండంగా నరసింహస్వామి ఇద్దరు భార్యలతోని వెలిసి ఆయన కలలో పోయి చెప్పిండు, నాయన లింబాద్రి, నేను ఇక్కడ వెలిసిన ఎవరు నన్ను గమనిస్తలేరా అని చెప్పేసి నా భక్తుడవై నువ్వు ఉండి ఇక్కడ ఏం చేస్తున్నావంటే ఆయన పరుగు పరుగున వచ్చేసి లింబాద్రి స్వామిని దర్శించుకొని, స్వామి నేను నీకోసమే నేను తపస్సు చేస్తున్నాను, నీ దర్శన భాగ్యం నాకు కలిగింది, నా జన్మ ధన్యము పునీతనమని ఆయన స్వామిని దర్శించుకొని ఊరు వాళ్ళందరికీ తెలియజేయడం జరిగింది. గ్రామస్తులందరూ తండోపతండాలుగా వచ్చేసి ఇక్కడ ఉన్న చెరువు గట్టలలో స్నానమాచరించి స్వామివారిని బాజా భజంత్రులతోని దప్పులతోని ఎదుర్కొని స్వామివారి నుంచి అప్పటి నుంచి పూజలు చేయడం మొదలైంది. అయితే గత నాలుగు వందల సంవత్సరాల నుండి ఇక్కడ పుట్ట పెరుగుతూనే ఉంటుండే. ఇక్కడ గ్రామస్తులందరూ మహిళలందరూ నాగుల పంచమి నాడు పుట్ట పాల్పోస్తుండే. ఇక్కడ ప్రత్యేకత మహాశివరాత్రి రోజున జాతర జరుపుకోవడానికి కారణము ఇక్కడ స్వామి అంటే శంకరుని యొక్క వాహనం స్వామి నాగశేషుడు ఇక్కడ స్వామివారి ఆధ్వర్యంలో ఉంది కాబట్టి మహాశివరాత్రి రోజు జాతర ఉత్సవాలు జరుపుకుంటున్నారు. ఇక్కడ పెళ్లిళ్ళు జరుగుతాయి, అన్ని శుభకార్యాలు జరుగుతాయి. స్వామివారు దశావతార రూపుడు. ఎవరైతే కోరుకున్న భక్తులు ఎవరైతే ఉన్నారో పిల్లలు కాని వారికి కానీ, ఎవరైనా పెళ్లిళ్ళు కాని వారికి, కుజ దోషాలు ఉన్న వారికి, ఎలాంటి దోషమున్నా వాళ్ళు ఎలాంటి కష్టాలున్నా కానీ స్వామిని మనస్ఫూర్తిగా కోరుకొని ఆ స్వామివారిని చూసినట్టయితే అదే అవతారంలా వాళ్లకు అభయం ఇచ్చేసి వాళ్ళ కష్ట సుఖాలను దూరం దోలి వాళ్లకు అండగా నిలుస్తూనే ఉన్నాడు. అయితే స్వామివారి యొక్క ప్రత్యేకతలు, మహిమలు చుట్టుపక్కల గ్రామాల నుండి ఎందరో మంది తండోపతండాలుగా జాతర మహోత్సవాలని బ్రహ్మాండంగా జరుపుకుంటున్నారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ గ్రామస్తుల అభివృద్ధి అంటే గ్రామస్తుల సహాయ సహకారాలతోటి ప్రతి ఇంటి నుండి అందరూ శుద్ధితోని మహాశివరాత్రి పండుగ వచ్చిందంటే ప్రతి ఇంటి నుండి శుద్ధి చేసుకొని స్వామివారి యొక్క పూజా కార్యక్రమంలో మూడు రోజులు నియమ నిష్ఠలతోటి మూడు రోజులు వాళ్ళు పాటిస్తూ స్వామివారిని పూజలతోటి, యజ్ఞాలతోటి, తైలాభిషేకంతో, కిరీటాధారణతోటి స్వామివారిని పూజలు బ్రహ్మాండంగా జరుపుకుంటూ ఇప్పటి వరకు ఈ సంవత్సరం కూడా ఈ యొక్క ఆలయ కమిటీ గ్రామస్తులతోటే ఈ యొక్క ఆలయ అభివృద్ధి చేయడం జరుగుతుంది. గ్రామస్తుల కమిటీ ఈ షెడ్డు చేయడం జరిగింది పోయిన కమిటీ వారి నుంచి. అయితే ఇప్పుడు మళ్ళా అంతకన్నా ముందు కూడా ఉన్న కమిటీలు ఇక్కడ ఉన్న భూమి కొనుగోలు చేసిండ్రు. ఈ ఇక్కడ ఉన్నది ఇక్కడ నుంచి ఇక్కడ వరకే ఉండే, అంతకన్నా ఉన్న ఉంది భూమి కొనుగోలు చేసిండ్రు స్వామివారికి జాగా సరిపోదని చెప్పేసి. అయితే ఏ కమిటీ ఉన్నా కానీ అభివృద్ధి కొరకు పాటుపడుతూనే ఉంది. ఇప్పుడున్న కమిటీ ఒక సంవత్సరం అవుతుంది. ఇప్పుడున్న కమిటీ ఏం చేస్తుందంటే ఇక్కడ టైల్స్ వేయడం కానీ, జాలీలు వేయడం కానీ, ధ్వజస్తంభం కొరకు ఆడపడుచులు ఈ వడ్డాడి గ్రామకు సంబంధించినంటే ఆడపడుచుల ద్వారానే ఇక్కడ ధ్వజస్తంభము ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే ధ్వజస్తంభం కొరకు పెద్ద మొత్తంలో లక్ష రూపాయలుగా వాళ్ళు విరాళంగా డొనేషన్గా ఇవ్వడం జరిగింది. బోరంచు మాలతిరెడ్డి గారు వారి నివాసం బట్టి సవరగామ, అట్లాగే తడ్సన్ శైలజ వాళ్ళు కూడా బైరెడ్డి వెంకటరెడ్డి కూతురు, వారు కూడా ముప్పై వేల రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. అయితే పెద్ద మొత్తంలో అందరూ ఆ గ్రామానికి సంబంధించిన ఆడపడుచులందరి సహసహకారాలతోటి ఈ ధ్వజస్తంభము అట్లాగే ఈ యొక్క డెవలప్మెంటు ఇదంతా చేయడం జరుగుతున్నది. నీళ్ళ సౌకర్యం కానీ ఇంకా వేరే అన్ని సౌకర్యాలు ఇప్పుడున్న కమిటీ మరి ప్రతి శనివారము భజన కార్యక్రమం ఉంటుంది, అన్నదాన కార్యక్రమం ఉంటుంది. చుట్టుపక్కల adilabad కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఇక్కడ ఇంకా వేరే రాష్ట్రాల నుంచి కూడా, మొన్న హైదరాబాద్ నుండి కూడా వచ్చినటువంటి భక్తులు కూడా ఉన్నారు. కాబట్టి ఈ ఆలయ కమిటీని చూసి, అభివృద్ధి చూసి భక్తులు కూడా కోరికల మేరకు భక్తులు పెరుగుతూనే ఉన్నారు, తండోపదండాలుగా వస్తున్నారు.
మీ చేతుల మీదుగా ఈ అభివృద్ధి జరగడం అనేది ఎలా ఫీల్ అవుతున్నారు?
మాకైతే స్వామివారి దయ వల్ల చాలా సంతోషంగా ఉంది ఈ యొక్క స్వామివారి సేవకు. ఎందుకంటే మా భాగ్యము స్వామివారి మాకు ఈ మనసులో వచ్చి సేవ చేసుకునే కల్పి కల్పించినందుకు మేము స్వామివారికి ఎల్లవేళలా సేవా కార్యక్రమంలో పాల్గొనడానికి మేము ఆలయ కమిటీ అందరము సిద్ధంగా ఉన్నాము.
నా పేరు పాలకొండ సత్యనారాయణ, waddadi గ్రామం. భజన భజన అంటే భక్తి, భక్తి మార్గం అంటే భక్తిలో ఉన్నప్పుడు లేదా అంటే మంచి భక్తి చేస్తే మంచి మార్గంకు నడుస్తాం మనము. ఆ వేరే పిల్లగాళ్ళు వచ్చిన సుధా భక్తి అనేది వాళ్ళకు తెలుస్తుంది. ఆ భక్తి మనం చేస్తున్నామంటే ఇంకా వేరే పిల్లగాళ్ళు వచ్చి కూకుంటారు, వేరే గ్రామం నుంచి సుధా వచ్చి భక్తులు అందరూ వస్తున్నారు. ఆ భక్తి చేసిన వల్ల ఇప్పుడు ఏమంటే ఈ ఆలయంకు ఎత్తయిందంటే ఇప్పుడు ఈ ప్రతి శనివారం ఈ గుళ్ళ ఈ భజన ఎప్పుడు మేము కార్యక్రమం మా ఆలయ కమిటీలో అందరం మేము నిర్మించినాము. భోజనం పెట్టుడు, భోజన సహకారం చేసుడు, ఈ భజన చేసుడు చేసే ఇది మాకేమంటే ఇప్పుడు ఆలయం కొంచెం మంచిగా అనిపిస్తున్నది. భజన గురించే మంచిగా అనిపిస్తుంది మాకు ఇది.
నా పేరు కాడేపోతన్న, waddadi గ్రామం అది. ఇంకా మేము ఇక్కడ గ్రామస్తుల సహకారము, అదే విధంగా భక్తుల సహకారంతో ఈ ఆలయాన్ని ఇంకా అభివృద్ధి కార్యక్రమంలో ముందడుగేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మాకు గ్రామస్తులు అదే విధంగా ఇతర గ్రామాల భక్తులు కూడా మాకు సహకరిస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ గజస్తంభం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఒక మూడున్నర లక్షలు ఖర్చు అయింది. దానికి మాకు ఒక పదకొండు వేలు, అదే విధంగా ఒక లక్ష రూపాయలు, ముప్పై వేలు ఇట్లా డొనేషన్లుగా ఇవ్వడం జరిగింది. ఇంకా మాకు అలాంటి డొనేషన్లు రావాలని ఆ నరసింహస్వామిని మేము ప్రార్థిస్తున్నాము. అదే విధంగా ఈ ఆలయాన్ని ఇంకా అభివృద్ధి కార్యక్రమంలో ముందడుగేయడానికి మేము మాకు గ్రామస్తులు సహకరిస్తే మేము ముందడుగేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఆ గణేష్ టైల్ షాప్ ఓనర్ కూడా మాకు ఇస్తా అన్నాడు. అతను ఇప్పుడు కుంభమేళము పోవడం జరిగింది. కుంభమేళం పోయి వచ్చిన తర్వాత టైల్స్ ఇస్తా అని అంటున్నాడు. అది ఇప్పుడు ఇక్కడ మాకు టైం సరిపోవడం లేదు. కావున జాతర అయిన తర్వాత దాన్ని చేసుకుంటాము ఆ వర్క్ని. ఇంకా మాకు ఇక్కడ పారిగోడ అని కొంచెం ఓపెన్గా ఉన్నది. మేము ఇక్కడ ఒక గార్డెన్గా తయారు చేయాలనుకుంటున్నాము. దానికి ఏంటంటే మాకు పశువులు వస్తున్నాయి బయట నుంచి, గొర్రెలు కానీ మేకలు కానీ బయట నుంచి వస్తాయి. అయితే మాకు పారిగోడ దాన్ని నిర్మాణం అయితే తప్ప మేము ఇక్కడ దీన్ని ఆలయంని మంచి అందంగా తయారు చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అధికారులు దాన్ని కొంచెం దృష్టిలో పెట్టుకొని ఆ పారిగోడ కానీ ఇక్కడ ఇక్కడ ఫ్లోరింగ్కు దానికి అయ్యే ఖర్చు కొంచెము చేస్తే మేము దాన్ని వేరే మా చిన్న చిన్న వరకు మేము గ్రామస్తులు తోటి మేము ఇక్కడ అభివృద్ధి చేసుకుంటాము. ఆ పారిగోడ అనేది మా తోటి సాధ్యం కాని పని. అది ఇక్కడ ఫ్లోరింగ్ చేయడం కూడా మాతోటి సాధ్యం కాదు. అది ఒక ఇరవై ఇరవై ఐదు ముప్పై లక్షల ఖర్చు ఉన్నది దానికి. దానికోసము అధికారులు కొంచెం సహకరిస్తే దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము దాన్ని అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాము.
జై శ్రీమన్నారాయణ, హర హర మహాదేవ శంభో శంకర. నా పేరు కృష్ణ ప్రసాద్. ఇక్కడ యూత్ కమిటీకి అధ్యక్షునిగా వహిస్తున్నాను. ఇక్కడ ఆలయ కమిటీలో కూడా మా యూత్ నుంచి సపోర్ట్ అనేది ఉంటుంది. మా యువకులు అనేది ప్రతి పనిలో మా యువకులు అనేది పాత్ర కంపల్సరిగా ఉంటుంది.
ఏమేం పనులు చేస్తారు?
ఇక్కడ అర్చకులు చెప్పిన పని గుడి నుంచి మొదలుకొని రథోత్సవం అయిపోయేంత వరకు ప్రతి భాగంలో యువకులు అనేది కంపల్సరీగా మేము చేస్తూ ఉంటాం. మొదటి రోజు అని ఈ రోజు నుంచి స్టార్ట్ చేసుకుంటే ఈరోజు స్వామివారి అంటే ఆలయ ప్రవేశం నుండి స్టార్ట్ చేసుకుంటే రథోత్సవం అయిపోయి నక్షత్ర హారతి చేసేంత వరకు మన యూత్ కమిటీ కంపల్సరీ ఉంటుంది. శివరాత్రి నైట్ మేము కల్చరల్ యాక్టివిటీస్ మన భరతనాట్యం లాంటివి కానివ్వండి, లేకుంటే కొన్ని నాటక రూపం లాంటివి అంటే పురాణాల గురించి అలాంటివి మేము ప్రతి సంవత్సరం నుంచి పెడుతున్నాం. ఈ దాదాపు నా హయాంలో చేయబట్టి ఇది దాదాపు ఎనిమిదవ సంవత్సరం. ఆ స్వామివారు అంత మంచిగా చేసి ఇంకా మాకు అంతా మంచిగానే జరుపుతున్నారు కాబట్టి ఇంకా మేము స్వామివారి కృపకు మేము ఇంకా ఇట్లానే మా జీవితంలో ఇంకా ఇట్లానే ఆ స్వామివారి కృపకు చేయగలగారని మా మనవి.
ఈ జాతరలో మరో ప్రత్యేకత మహాశివరాత్రి రోజు శ్రీ లక్ష్మీ నారసింహుడి కళ్యాణంతో పాటు పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం ఒకేసారి జరిపించడం. ఈ కళ్యాణంకి గ్రామంలోని భక్తులే కాకుండా నలుమూలల నుండి ఇతర గ్రామాల ప్రజలు వచ్చి స్వామివారి ఆశీర్వచనాలు అందుకుంటారు. ప్రతి ఏడాది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం జరిపించడం ఆనవాయితీగా వస్తున్న వడ్డాడికి చెందిన బైరెడ్డి వంశీయుల అభిప్రాయం ఇప్పుడు విందాం.
బైరెడ్డి లక్ష్మారెడ్డి, బైరెడ్డి రామరెడ్డి అన్నదమ్ములు.
ఇప్పుడు ఈ గుడిలో కళ్యాణము మీ కుటుంబం తరపున జరుపుతుంది కదా, ఎన్నేళ్ళ సంధి ఇట్లా చేస్తున్నారు?
ఇరవై నుంచి చేస్తున్నాం, మంచిగా అనిపిస్తున్నది.
మా ఇంటి దేవుడు నరసింహస్వామికి దేవుడు కళ్యాణంకు బట్టలు, ఓడి బియ్యము, తలవాల బియ్యము, కుడుకలు, పోకలు, ఉచ్చడి పండ్లు అన్నీ, బాసింగాలు, పుస్తెలు, మట్టెలు అన్నీ తెస్తాము.
ఇంటి దేవుడు.
సంవత్సరం ఇరవై సంవత్సరాల నుంచి అన్నీ మేమే చేస్తున్నాము.
సరే.
శివరాత్రి మా చుట్టాలందరూ వస్తారు, అన్నీ చేస్తాము దేవునికి. ఎప్పుడు మా ఇంటి దేవుడు. ఇప్పుడు ఇక మా పుట్టెంటికలు మా పిల్లల అందరి అక్కనే తీస్తాము. మంచిగా అనిపిస్తుంది. పుట్టలకి వెళ్ళి వెళ్ళిన దేవుడు. మా మా మామ ఉన్నప్పటి నుంచి మా మామనే చేస్తుండే, మేము కూడా చేస్తున్నాం.
మీ తర్వాత వాళ్ళకి కూడా ఇది
వాళ్ళు కూడా మా కొడుకులు కూడా చేస్తున్నారు, పిల్లలు కూడా చేస్తారు. అందరం మంచిగా ఉండాలి,
ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ మీరు చేయడం అనేది?
మంచిగా అనిపిస్తేనే చేస్తున్నాం. మంచిది మా ఇంటి దేవుడు. అదేమన్నా నెరిసి పెట్టిన విగ్రహం చేసి పెట్టిన దేవుడు కాదు కదా మనము, అది పుట్టలకి వెళ్ళి వెలిసిన దేవుడు.
విగ్రహాలు కూడా కొని కొనుక్కొచ్చిండ్రు. బట్టలు అయితే ఎప్పుడు సంవత్సరం సంవత్సరం బట్టలు, తాంబూలము, చెమ్మెలు, మన మంగళహారతి, ఇవి కలశం ముంతలు అన్నీ తెచ్చాము,
ఉమ్. ఉమ్. ఇవన్నీ కొని అక్కడ గుడిలో ఇచ్చారు.
ఇచ్చాను.
ఎలా అనిపిస్తుంది మీ చేతుల మీద కళ్యాణం జరిపించడం స్వామివారికి?
మంచిగా అనిపిస్తున్నది.
ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యు నమామ్యహం. నమస్కారం అందరికీ. మాది వడ్డాడి గ్రామము. మా నాన్నగారు బైరెడ్డి రామరెడ్డి లలితా దంపతులు. మహాశివరాత్రి రోజు మా లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవం జరుగుతూ ఉంటుంది ప్రతి సంవత్సరం. ఈ కళ్యాణ మహోత్సవానికి అనాదిగా అంటే మా తాతల కాలం నుంచి కూడా మేము కళ్యాణానికి సంబంధించినటువంటి ఈ సామాగ్రి మా ఇంటి నుండి మేము స్వామివారి దయ వల్ల పంపిస్తా ఉన్నా ఉంటున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా మేము కూడా ప్రతి సంవత్సరం పాల్గొంటున్నాము. కోరుకున్న వారికి కొంగు బంగారం లాంటి మా లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఉత్సవానికి ప్రతి ఒక్కరూ తరలి రావాలి. తమ తమ కోరికలు సమర్పించుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని ఆశిస్తున్నాము. జై లక్ష్మీ నరసింహస్వామి.
స్వామివారికి వెండి నామాలు, కండ్లు, మీసాలు, బంగారపు ఆభరణాలతో పాటు కొబ్బరికాయలను అలాగే నైవేద్యంగా తీయటి పదార్థాలని సమర్పిస్తారు. అలాగే కళ్యాణం రోజు ప్రత్యేకంగా సత్యనారాయణ కథలు కూడా చెప్పించుకుంటారు భక్తులు. రథోత్సవం రోజు అయిన చివరి రోజు అలంకరణ వస్తువులు, తినుబండారాలు, బొమ్మల దుకాణాలు వెలిసి వేలాది భక్తులతో రద్దీగా మారుతుంది ఈ గ్రామం. ఆ స్వామివారి దీవెన వలనే పాడి పంట, తల్లి పిల్ల మంచిగా ఉన్నాయని గ్రామంలోని భక్తుల ప్రగాఢ విశ్వాసం, నమ్మకం. రథోత్సవం రోజున ఆలయ కమిటీ సభ్యులు గ్రామస్తుల సహకారంతో అన్నదానం నిర్వహిస్తారు. మూడు రోజుల పాటు జరిగే ఈ జాతరకి ఈ ఆలయానికి రావాలి అనుకున్న భక్తులు ఆదిలాబాద్ నుండి బండల నాగాపూర్ వెళ్లే దారి నుండి రావచ్చు. అలాగే సుంకిడి తలమడుగు వెళ్లే దారి నుండి, మత్తడి ప్రాజెక్టు దారి నుండి కూడా రావచ్చు.
వడ్డాడిలోని లింబాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో జరుగుతున్న జాతర మహోత్సవాలపై రేడియో నివేదిక అది. సమర్పణ జి గంగామణి. ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.